Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక సింపుల్ హెయిర్ ప్యాక్ గురించి తెలుసుకుందాము. ఈ వాటర్ని కనుక మీ హెయిర్కి రాసుకుంటే 100% నిజంగా బట్టతల ఉన్న వాళ్ళకి కూడా హెయిర్ వస్తుంది అనమాట. నేను ఖచ్చితంగా చెప్పగలను. అలాగే ఏంటంటే యూజ్ చేసిన వాళ్ళు చెప్పారనమాట. అలాగే లేడీస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి చిన్న టిప్ అయితే కనుక ట్రై చేయండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక గిన్నెలోకి బియ్యంని తీసుకోండి. ఫస్ట్ అయితే మంచిగా వాష్ చేసేయండి. ఏ బియ్యం అయినా సరే పర్లేదు, సన్న బియ్యం అయినా రేషన్ బియ్యం ఏ అయినా సరే పర్లేదు. ఫస్ట్ అయితే కనుక నీట్గా వాష్ చేసేయండి, దుమ్ముదులి లేకుండా. తర్వాత కొంచెం వాటర్ అయితే కనుక పోసుకోవాలి. బియ్యం నీళ్ళు అనేవి హెయిర్ గ్రోత్కి అద్భుతంగా పనిచేస్తాయి. అందరికీ జుట్టు చాలామందికి ఊడిపోతూ ఉంటుంది, రాలిపోతూ ఉంటుంది కదా. అలా అవ్వకోకుండా జుట్టు స్ట్రాంగ్గా ఉండడానికి, అలాగే నల్లగా ఉండడానికి, సిల్కీగా పెరగడానికి అయితే మనకి బియ్యం నీళ్ళు అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి లవంగాలు అన్నమాట. లవంగాలు మీరు ఒక 5 నుంచి 10 వరకు వేసుకుంటే సరిపోతుంది. లవంగాలు కూడా హెయిర్ గ్రోత్కి అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే ఏంటంటే సిల్కీగా పెరగడానికి, అలాగే ఊడిపోకుండా జుట్టు కావాల్సిన పోషణ అందించడానికి అద్భుతంగా లవంగాలు అనేవి బాగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మీరు లవంగాలను అయితే కనుక మీరు ఈ విధంగా వేసేసుకొని దీని మీద మూత పెట్టేసి మినిమం ఒక నైట్ అంతా కూడా మీరు నానపెట్టాలన్నమాట. నానపెడితే చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడైతే నేను నైట్ అంతా నానపెట్టేసి నెక్స్ట్ డే మీకు చూపిస్తాను. చూసారు కదా, నైట్ అంతా నానిపోయాయి, ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు దీన్ని కొంచెం పిసకండి, కొంచెం వాటర్ అది మొత్తం కూడా పిసికి, బియ్యం మొత్తం పిసికి మీరు ఫిల్టర్ చేసుకొని ఒక దాంట్లోకి అయితే కనుక వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి మీరు ఏం చేస్తారంటే దీంట్లోకి మీరు విటమిన్ ఈ ఆయిల్ అని చెప్పేసి ఉంటుంది మనకి, ఇలాగ క్యాప్సిల్స్ 1 లేదా 2 విటమిన్ ఈ ఆయిల్ని అయితే కనుక యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. విటమిన్ ఈ ఆయిల్ కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తాయి. హెయిర్ అనేది దృఢంగా పెరగడానికి, అలాగే చక్కగా నల్లగా పెరగడానికి, బారుగా పెరగడానికి అయితే కనుక చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ టిప్ అనేది లేడీస్కి, జెంట్స్కి ప్రతి ఒక్కరికి బాగా యూస్ అవుతుంది. ఇలా తయారు చేసుకున్న దాన్ని ఏదైనా స్ప్రే బాటిల్ ద్వారా లేదనుకుంటే చేత్తో అయినా సరే హెయిర్ మొత్తానికి బాగా అప్లై చేసుకొని 1 అవర్ ఉంచుకొని తర్వాత తలస్నానం చేసేయండి. మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా. ఇలా వారానికి 2 రోజులు కనుక చేస్తూ ఉన్నట్లయితే 100% మీ జుట్టు అనేది చాలా పొడవుగా, ఒత్తుగా, నల్లగా పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. 3 మంత్స్ తర్వాత మీ జుట్టు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.